అందరికీ నమస్కారం. శ్రీ మహావిద్య waltair ravi యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ఈరోజు మనం konaseema జిల్లా మందపల్లి పక్కన ఉన్నటువంటి yenugulamahal గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీచక్ర అమ్మవారి యొక్క ఆలయాన్ని వీక్షిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆలయ విశేషాలని ఆలయ అర్చకులు వివేకవర్ధన్ శర్మ గారిని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం. ఈ ఆలయ విశేషాలన్నీ కూడా మా ప్రేక్షకులకు అందరికీ కూడా తెలియజేయమని కోరుతున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిశ్రేదసాధనం భిందుత్రికోణవసకోణదసారుగ్మమన్వస్త్రనాగదలసంయుతం షోడశారం వృత్రం చ ధరణే సుదానత్రయం చ శ్రీచక్రమే తదుధితపరదేవతాయాః. ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీచక్ర మహామేరు అండి. శ్రీచక్రం అనేది ఎక్కడైనా అలా ఉంటుందయ్యా అంటే మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భూప్రస్థారము, మేరు ప్రస్థారము, మహాకైలాస ప్రస్థారము. భూప్రస్థారం అంటే యంత్ర రేకులో ఉంటుంది. మేరు ప్రస్థారం అంటే అలా ఉంటుందండి. మహాకైలాస ప్రస్థారం అంటే అలా ఉంటుంది. శ్రీచక్రం ఎక్కడున్నా సరే ఇంత లోపలికి ఇంత దగ్గరికి రానివ్వరు. శ్రీచక్రం అనేది ఒక దేవతా స్వరూపము ఒకటే రూపంలో ఉండదు. శ్రీచక్రం అనేది సమస్త విశ్వము. మనకి మొత్తం 14 లోకాలు ఉన్నాయండి. 14 లోకాలు కలిపి దేవతలు ఎంతమంది ఉన్నారయ్యా అంటే 33,000 కోట్ల మంది దేవతలు ఉన్నారు. వీళ్ళ అందరినీ మీరు ఏకకాలంలో అర్చన చేయాలంటే అసాధ్యము. కాబట్టి శ్రీచక్రానికి ఎవడైతే అర్చన చేస్తాడో సమస్త విశ్వానికి, సమస్త దేవీ దేవతలకి ఏకకాలంలో అర్చన జరుగుతుంది. శ్రీచక్రం చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే భూమండలం చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసినట్టు. ఎంత ప్రైమ్ మినిస్టర్ అయినా ఎంత కోటీశ్వరుడైనా భూమండలం చుట్టూ తిరగాలంటే అసాధ్యం. అలాంటిది శ్రీచక్రం చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే భూమండలం చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసినట్టు. మీరు శ్రీచక్రాన్ని ఎక్కడ చూసినా సరే శ్రీచక్రానికి ద్వారాలు ఉంటాయి. కింద 3 స్టెప్స్ కింద 4 పక్కలకి ద్వారాలు ఉంటాయి. కానీ ఈ శ్రీచక్రానికి ద్వారాలు లేవు. ఈ శ్రీచక్రాన్ని స్వామి ప్రణవానంద కైలాస మహామేరు పర్వతాన్ని రీసెట్ చేసి, శ్రీచక్రాన్ని రీసెట్ చేసి ఆయన సొంతింట్లోనే ఈ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేశారండి. ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండాలని, ప్రతి సామాన్యుడు చేసుకోవాలని ఆయన సొంత ఇంట్లో దీనికి ద్వారాలు మూసేసి వాయు ప్రతిష్ఠ చేశారండి. వాయు ప్రతిష్ఠ అనగా ఒక సాయిబాబా గుళ్ళోకి వెళ్తేనే సాయిబాబా విగ్రహాన్ని ముట్టుకుంటారు. ఇంకా ఏ దేవాలయానికి వెళ్ళినా ఎవరిని ముట్టుకోనివ్వరు. ఒక అర్చక స్వామి లోపలికి వెళ్ళి చేస్తారు. అలాగా ప్రతి సామాన్యుడు కూడా ఇక్కడికి రావాలి, ఆవిడ ముట్టుకోవాలి, చేసుకోవాలని స్వామి ప్రణవానంద సొంతింట్లో ప్రతిష్ఠ చేశారండి. ఆయన ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి కారణం ఏంటయ్యా అంటే ఇది సొంతిల్లు, పైగా ఇది అగ్రహారము. సప్త ఋషులు, సప్త మాతృలు, సమస్త దేవీ దేవతలు ఇక్కడ నివాసం ఉండేవారు. వేద మంత్రాలన్నింటికి ఇక్కడ భాష్యం రాశారు. అలాంటి గొప్ప స్థలంలో ఆవిడని ప్రతిష్ఠ చేశారు. కైలాస మహామేరు పర్వతం చుట్టూ 36 సార్లు స్వామి ప్రణవానంద ప్రతిష్ఠ చేశారండి. మామూలు పర్వతం చుట్టూ తిరగాలంటేనే మానవుడికి అసాధ్యం. అలాంటిది గడ్డగట్టే మంచులో 36 సార్లు ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఆ కైలాస మహామేరు పర్వతం దగ్గర నుంచి ఈ శ్రీచక్రాన్ని తీసుకొచ్చి 83లో ఆయన సొంత ఇంట్లో ప్రతిష్ఠ చేశారండి. ఈ రోజుగా ఆవిడ ఇక్కడ ఉంది. ఏంటయ్యా ప్రత్యక్ష సాక్ష్యము?
ఆ పైన పెట్టిన పుష్పాలు కిందకు వచ్చేస్తాయండి. ఇప్పుడు మన మనస వాచ కర్మన ఆవిడ ఇక్కడ ఉంది అని నమ్మి ఆవిడ పాదాలు పట్టుకున్నప్పుడు ఆ పుష్పం కిందకు వస్తుంది. ఆవిడ పుష్పం కిందకు వచ్చిందంటే ఆవిడ అభయహస్తం ఇచ్చింది. ఆవిడ అభయహస్తం ఇచ్చిందంటే సమస్వము మన దగ్గర ఉన్నట్టు. ఆవిడ ఒక అధిక ఒక సామాన్యుడికి ఒక సీఎం ఒక ప్రధానమంత్రి కూర్చుని వెళ్తే ఆటోమేటిక్గా వాడి కింద ఉన్న అధికారులందరూ నీకేం కావాలో చేసి పెడతారు. అలాగే సమస్త సృష్టికి ఆవిడ అధికారి. ఆ అధికారి నిన్ను గుర్తించిందంటే సమస్తము నీ దగ్గర ఉంటుంది. నీకు కావాల్సిన దాని దగ్గరికి వెళ్ళక్కల, అదే నీ దగ్గరికి వస్తుంది. అలాంటి శక్తి ఆ sri chakram. ఇక్కడ ammavaru ఉంది, పిలిస్తే పలుకుతుంది. ఎంత ఆర్తితో నువ్వు ఇక్కడ వచ్చి పిలుస్తావో అలా ఆవిడంతలా పలుకుతుంది. ఇక్కడ పలకదు అని లేదు. కొన్ని వందల మంది నిదర్శనం చూశారు ఆవిడ పలకడం. ఇక్కడ ఏంటి, ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేకం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా శ్రీచక్రాన్ని ముట్టుకునేవారు. ఎంత పెద్ద sri chakram ఉందంటే 3 కిలోమీటర్ దూరంలో నుంచోవాలి. అలాంటిది ఇక్కడ ఈ శ్రీచక్రాన్ని ప్రతి సామాన్యుడు ముట్టుకుని స్వయంగా మీ చేతులతోనే పంచామృతాలతో ప్రతి శుక్రవారం 6:30 కల్లా ఇక్కడ ఉంటే స్వయంగా మీ చేతులతోనే ఆ శ్రీచక్రానికి అభిషేకం చేసుకోవచ్చండి. అభిషేకం అయిన తర్వాత కుంకుమార్చన జరుగుతుంది. ఆ యంత్రం ఇస్తాం, ఆ యంత్రం మీద కుంకుమ పూజ లలితాసహస్ర ప్రకారంగా ఇక్కడ కుంకుమ పూజ జరుగుతుంది. ఆ కుంకుమ పూజ ప్రతి పౌర్ణానికి నవావరణార్చన జరుగుతుందండి. శ్రీచక్రానికి విశేషమైన అర్చన ఏంటయ్యా అంటే నవావరణ అర్చన. అలాంటి అర్చన ప్రతి పౌర్ణానికి మీ గోత్రనామాలతో 12 పౌర్ణములు ఇక్కడ చేస్తారండి. స్వయంగా మీరు వచ్చి చేయించుకోవచ్చు. లేదు ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఇక్కడ డబ్బులు కడితే ట్రస్ట్కి మీ గోత్రనామాలతో ప్రతి పౌర్ణానికి పూజ చేసి ఆన్లైన్లో ప్రసాదం పంపుతారండి పోస్ట్లో. మీరు వచ్చి స్వయంగా చేయించుకోండి అంటే 9 శుక్రవారాలు దర్శనం చేసుకున్నా, 9 శుక్రవారాలు కుంకుమ పూజ చేసుకున్నా, 9 శుక్రవారాలు అభిషేకం చేసుకున్నా, మీరు ఎటువంటి కోరిక వచ్చినా 9 వారాలు పూర్తి అవ్వకుండానే మీ సమస్య తీరుతుంది. అలాంటి శక్తి ఆ sri chakram. కొన్ని వందల మంది ఆవిడ నిదర్శనం చూశారు. ఆవిడ లేదు అనడానికి లేదు. ఇక్కడ కొన్ని సామాన్యులు, ఒక ప్రైమ్ మినిస్టర్ కానీ ఒక సీఎం కానీ అంతా కూడా సామాన్యంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. అలాంటి శక్తి ఇది. కొన్ని పీఠాధిపతులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. ఇవన్నీ కూడా గుప్యంగా ఉంటుంది. ఈ sri chakram అనేది రహస్యాతి రహస్యము. ఎంత శక్తివంతయ్యా అంటే ఇక్కడ ఉపాసన వాడికి తప్ప దీని తత్వం వేరే వాడికి తెలియదు. ఏంటి తెలియని వాడికి ఏంటి, ఇది ఒక విగ్రహం ఒక రూపమే. తెలిసిన వాడికి దీని తత్వం ఏంటో తెలుస్తుంది. sri chakram దగ్గర ఏంటయ్యా అంటే సాధన. ఆవిడ యోగ సాధన ఎంత చేస్తాడో వాడికి అంత అలాగా ammavaru పలుకుతుంది. అలాంటి శ్రీచక్రాన్ని స్వామి ప్రణవానంద సొంత ఇంట్లో ప్రతిష్ఠ చేశారండి.
sri chakram ammavaru. ఈ ammavaru విశిష్టత ఏంటంటే అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. 9 శుక్రవారములు చాలామంది వచ్చి అభిషేకాలు, కుంకుమ పూజలు చేసుకుంటారు. అలాగే నవావరణ పూజ చేస్తారు ప్రతి నెల పౌర్ణమికి. అలా దూరంగా ఉండి రాని వాళ్ళు 558 రూపాయలు పే చేస్తారన్నమాట సంవత్సరానికి. పూజ అయిన తర్వాత గోత్రనామాలతో పూజ చేసిన తర్వాత ప్రసాదము, కుంకుమ పోస్ట్ చేస్తామన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తయారు చేస్తున్నారు, రెడీ చేస్తున్నాము. నిన్న పౌర్ణమి అయ్యింది కదా, ఈరోజు రెడీ చేసి రేపు పోస్ట్ చేస్తామట. ఇలా చేస్తాం, పంపిస్తూ ఉంటామట. అభిషేకాలు అలాగే అన్నీ దసరాలో కూడా చాలా బాగా చేస్తారు అక్కడ. విశిష్టమైన అమ్మవారు.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ ఏ కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరుస్తుంది. 9 వారాలు వచ్చి 9 ప్రదక్షిణలు చేసి అభిషేకం చేయించుకున్న, కుంకుమ పూజలు చేయించుకున్న అనుకున్న కోరికలు నెరవేరుస్తాయి. కళ్యాణం ఉన్న వాళ్ళకి కళ్యాణాలు జరుగుతాయి. సంతానం వాళ్ళకి సంతానం అమ్మవారు ఇస్తుంది. కష్టాలు నెరవేరుతుంది అమ్మవారు, తీరుతుంది. ఏ కష్టం ఉన్నా పారదోలేస్తుంది అమ్మవారు. మేము 5గురు ఉంటాం. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజలు అయిన తర్వాత అలంకరణ చేస్తాం పువ్వులు. మేము ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకుంటూ వస్తాం.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే సద్గురువేభ్యః సంరాజం సమస్తమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. జయ భోలో మాతా మహారాజ్ఞీ కీ జై. అంబా పాహి జగదాంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే. ఓం సహనా భవతు సహనా భవతు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా శాంతిరస్తు, లోక కళ్యాణార్థ సిద్ధిరస్తు.